జై భీమ్. ప్రభుత్వాలు పాలకుల పరిపాలన విఫలమైనప్పుడే ప్రజా ఉద్యమాలు మొదలైతా ఉంటాయి. ప్రజల ఆకాంక్ష నెరవేర్చుకోవడానికి, ప్రజలు స్వేచ్ఛగా జీవించడానికి ఉద్యమాలు పుడతా ఉంటాయి. అలాంటి తరుణాలలో ప్రజా ఉద్యమాలను అణచివేసేందుకు ప్రభుత్వాలు అనేక రూపాలలో నియంతృత్వ పాలనను పొ పొగడ్తలతో ఇవాళ ముందుకు పోతా ఉన్నాయి. ఇవాళ కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ దమనకాండ అప్రజాస్వామికమైనది. ఈ భారత రాజ్యాంగబద్ధంగా ఈ దేశంలో స్వేచ్ఛగా ప్రశ్నించే హక్కు, పోరాడే హక్కు కూడా ఈ దేశంలో ఇవ్వబడింది. దళితులకు, బహుజనులకు, మైనార్టీలకు, ఇతర బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ జాతులకు ఈ పాలనా వ్యవస్థలో ప్రమాదకరమైనటువంటి సంకేతాలు ఉన్నాయి. ఈ పాలనా వ్యవస్థను కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజా సంఘాలు, అనేక రకాల పార్టీలు, కుల సంఘాలు వ్యతిరేకిస్తూ ఉన్నాయి. ఏదైతే కర్రగుట్టలో జరుగుతున్నటువంటి దమనకాండ ఉందో ఇది ఆదివాసీ అమాయక ప్రజలు జీవించేటటువంటి ప్రాంతం. చైతన్యం లేనటువంటి ప్రజలు పోరాటాల రూపంలో తమకు కావలసినటువంటి హక్కులను పొందాలనుకుంటున్న తరుణంలో చైతన్యం ఉన్నటువంటి గొంతుకతో ఎదిరించేటటువంటి వ్యక్తులనే వల్ల టార్గెట్గా చేసి ఎన్కౌంటర్ల పేరుతో హతమార్చడం అనేది దుర్మార్గమైనటువంటి చర్య. ఇది నియంతృత్వ పాలనకు ఇది ప్రజాస్వామికబద్ధమైనది కాదు. నియంతృత్వాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు మేము కూడా ప్రజాస్వామ్యబద్ధంగా, భారత రాజ్యాంగబద్ధంగా ఆదివాసీ అమాయక జాతులను ఏదైతే ఎన్కౌంటర్ల పేరుతో ఇచ్చేస్తా ఉన్నారో, వాళ్ళని కాల్చివేస్తా ఉన్నారో దాన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఆ దిశగా ఆదివాసీ మరియు బహుజన జాతుల మనుగడ కోసం ప్రజా ఉద్యమాలు పుడతా ఉన్నాయి. ఈ ఈ యొక్క ఇప్పుడు పుట్టినటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, జేఏసీ మరియు ఆదివాసీ సంఘాలు, ప్రజా సంఘాలను కలిసి రేపటి రోజు రాబోయే రోజులలో కేంద్ర ప్రభుత్వం ఆ యొక్క మిలిటరీని కర్రగుట్ట నుంచి వెనక్కి తీసుకోలేని పక్షంలో ప్రజా ఉద్యమాలను పెద్ద ఎత్తున చేపడతాం. ఆ యొక్క కేంద్ర ప్రభుత్వం దిగొచ్చేంత వరకు ప్రజాక్షేత్రంలో ఉండి పోరాటాలు చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం. జై భీమ్, జై భారత రాజ్యాంగం.
हेडक्वार्टर पे S C, S T, B C, minority के सारे ऑल पार्टी पॉलिटिकल लीडर्स मिलकर एक कैंडल मार्च निकाला गया। इसका अहम मकसद यही है, कर्रगट्टू पे जो अमित शाह और मोदी मासूम आदिवासियों को, वहाँ पे रहने वाले आदिवासियों को नक्सलाइट्स के नाम पर इनकाउंटर कर रहे हैं। आज जितने भी हिंदुस्तान के अंदर S C, S T, B C से जब से बीजेपी हुकूमत आई, कभी हिंदू मुस्लिम के नाम पर, कभी किसान बिल के नाम पर, कभी वक्फ बिल के नाम पर, कभी N R C C double A के नाम पर, किसी भी रूप में इस देश के अंदर S C S T B C minority को सुकून से नहीं रहने दे रहे। इनका अहम मकसद यही है, जिस तरीके से इस देश में अंग्रेज गुलाम बनाकर सबको सताए, यहाँ का धन लूट लिए, उसी तरीके से ये अमित शाह, ये मोदी, ये बीजेपी और आरएसएस के लोग इस देश में आदिवासियों पे बहुत ज्यादा जुल्म कर रहे हैं। वहां पे कर्रेगुट्टा पे रहने वाले मासूम आदिवासी जिनका किसी से ताल्लुक नहीं है, उनको गलत तरीके से इनकाउंटर कर दिया गया। बातचीत जारी रखेंगे, सीज फायर शांति से बात करेंगे बोल के बुलाकर उन पे गोलियां चलाई गई। मैं आदिलाबाद की सरजमीन पे यहां से अमित शाह और मोदी को बोलता हूं कि जो सो वहां पे जो कर्रेगुट्टा पे जो खून का खेल खेल रहे हैं वो बंद किया जाए और माओइस्टों को बुलाकर शांति के तरीके से बात कर कर इस मसले का हल किया जाए, ना कि उनके नाम पर किसी मासूम आदिवासियों पे, मासूम लोगों पे जो सो खून का खेल नहीं किया करना बोल के मैं बोलते हुए पूरे देश को आज सुकून और शांति की जरूरत है। पूरे देश के लोग आज वही चाह रहे हैं कि जो सो आज मिलजुल के रहे और जो सो सुकून से रहे। आप ये चीज को बंद कर कर इस देश के S C S T B C को सुकून से जीने दे बोल के गुजारिश करते हुए मैं अपनी बात खत्म करता हूं। आदाब, नमस्कार, जय भीम।
కుల సంఘాలు, ప్రజా సంఘాలు, ఉద్యోగ సంఘాలు, అన్ని సంఘాలు కూడా ఆదివాసుల మరణకాండకు వ్యతిరేకంగా ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ నుంచి మరి కొమరం భీము చౌరస్తా వరకు వచ్చి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో పాల్గొన్న ప్రతి సంఘం, ప్రతి సామాజిక స్పృహ ఉన్న వ్యక్తులకు, విద్యార్థులకు, కుల సంఘ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున జై భీమ్ తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్.
ప్రభుత్వం సృష్టిస్తున్నటువంటి మారణ హోమాన్ని ఆపాలని, వెంటనే కూంబింగ్ని ఆపి మావోయిస్టులతోని శాంతి చర్చలు జరిపి ఈ దేశంలో శాంతిని నెలకొల్పాలని చెప్పి కోరుతూ, ఆ పేరుతోని కూంబింగుల పేరుతోని కర్రెగుట్టలో మావోయిస్టులు ఉన్నారనేటువంటి పేరుతోని ఆ చుట్టుపక్కల గ్రామాల్లో నివసిస్తున్నటువంటి ఆదివాసులను, అమాయక ఆదివాసులను చంపుతున్నటువంటి పరిస్థితిని దేశమంతటా చూస్తూ ఉన్నది.
ఆగిపోతే ఎంత అయితే అంత ఇక.
ఈ మారణ హోమాన్ని ప్రజాస్వామిక వాదులు అందరూ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘాలు కలిసి శాంతి ర్యాలీ నిర్వహించాం. ఒక పక్క కేంద్ర ప్రభుత్వము శాంతి చర్చలకు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రకటిస్తూనే, రెండో పక్క మావోయిస్టులను అంతమొందించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మావోయిస్టుల మధ్యన, పోలీసుల మధ్యన అమాయక ఆదివాసులు చనిపోతున్నటువంటి పరిస్థితిని గమనించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మావోయిస్టులను వెంటనే శాంతి చర్చలకు పిలిచి వారి డిమాండ్లను సాదాసీదాగా పరిష్కరించి ఈ మారణ హోమాన్ని ఆపాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్య దేశంలో ప్రజా పోరాటాల్ని నియంతృత్వం ద్వారా, తుపాకీ తూటాల ద్వారా అణిచివేస్తామనుకుంటే అది ప్రభుత్వం భ్రమ తప్ప ఇంకోటి కాదు. అందుకని ఈ ప్రజాస్వామ్య దేశంలో అది చెల్లుబాటు కూడా కాదు అని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ప్రజాస్వామికవాదులందరూ కూడా ముక్త కంఠంతో కేంద్ర ప్రభుత్వం సృష్టిస్తున్నటువంటి నరమేధాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. వెంటనే దీన్ని ఆపాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఆ పద్ధతిలో మావోయిస్టులని వెంటనే చర్చలకు పిలిచి శాంతిని నెలకొల్పాలని చెప్పి ఆ బాధ్యత రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ప్రజా పోరాటాలని అణిచేటటువంటి ప్రయత్నంలో ఈ ప్రజా పోరాటాలు వెల్లువ మరింత పెరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జిల్లా కేంద్రంలో ప్రజాస్వామిక వాదులు, అభ్యుదయవాదులతోటి ఏదైతే మధ్య భారతదేశంలో ఆదివాసీల పైన అమాయక దమనకాండ నిర్వహిస్తున్నటువంటి కేంద్ర కేంద్ర ప్రభుత్వ విధానాలను నిరసిస్తూ క్యాండిల్ ర్యాలీ చేపట్టడం అనేది జరిగింది. ఇది కేంద్ర ప్రభుత్వం చెప్తున్నట్టు నక్సలైట్లను నిర్మూలించడం, మావోయిస్టులను నిర్మూలించడం దీని ఉద్దేశం కాదు. అక్కడున్న ఆదివాసీల ఆదివాసీల సంపదని ఏదైతే అడవులు ఉన్నాయో వాటి నుంచి ఆదివాసుల్ని దూరం చేయడం, ఎవరైతే అడవి మీద ఆదివాసుల హక్కు కావాలంటున్నారో వాళ్ళని టార్గెట్ చేస్తూ ఈరోజు ఆ అమాయక ఆదివాసుల్ని చంపే ప్రయత్నం దీని పేరుతో జరుగుతున్నది. ఇది పూర్తిగా ఆదివాసీ అమాయక ఆదివాసుల్ని చంపడం అనే దాని గురించి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటి వరకు జరిగిన ఎన్కౌంటర్లన్నీ కూడా ప్రభుత్వ హత్యలుగా మేము భావిస్తా ఉన్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం అమాయక ఆదివాసుల్ని చంపడం మాపేయాలా, ఏదైతే ఆదివాసులు అడుగుతున్న భూమిపైన హక్కు కల్పించాలా, అడవికి ఐదు ఐదవ షెడ్యూల్ ప్రాంతంలో అడవి వస్తుంది, దాన్ని కార్పొరేట్ కంపెనీలకు, అక్కడున్న సహజ వనరులను కార్పొరేట్ కంపెనీలకు, పెట్టుబడిదారులకు కట్టబెట్టేందుకు రేపు ఆదివాసులు అడ్డస్తారని చెప్పేసి వాళ్ళని టార్గెట్ చేస్తూ ఈ దమనకాండ అనేది జరుపుతున్నది. దీన్ని మేము దేశవ్యాప్తంగా ఆదివాసీలుగా, ప్రజాస్వామికవాదులుగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఆ మావోయిస్టులతోటి అట్లాగే నక్సలైట్లతోటి శాంతి చర్చలు జరపాలా, ఏదైతే ఎక్కడైతే క్యూబింగ్ పేరుతోటి అమాయక ఆదివాసీ మహిళలను చూడకుండా వాళ్ళని గ్యాంగ్ రేప్ చేస్తూ ఉన్నారు, వాళ్ళ ఇళ్ళ మీద దాడి చేస్తూ ఉన్నారు, వాళ్ళని ఇంటికెళ్ళి తీసుకొచ్చి చంపుతా ఉన్నారు. దాన్ని వెంటనే ఆపేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
బీసీ, ఎస్సీ, ఎస్టీ అదేవిధంగా మరియు ప్రజా సంఘాలు ఆయా రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో are and B నుండి కొమరం భీం చౌక్ వరకు కూడా శాంతి ర్యాలీని నిర్వహించడం, నిరసన ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే మధ్య భారతదేశంలో జరుగుతున్నటువంటి ఆదివాసీల హననం పైన ఏదైతే ఆదివాసీల మీద జరుగుతున్న దాడులు ఉన్నాయో వాటిని వెంటనే నిలిపివేయాలని చెప్పేసి ఈరోజు మేము క్యాండిల్ ర్యాలీని చేపట్టడం జరిగింది. కాబట్టి మధ్య భారతదేశంలో ఆదివాసీల పైన, ఆదివాసీ మహిళల పైన అత్యాచారాలు, మానభంగాలు, అదేవిధంగా బూటకపు ఎన్కౌంటర్లతోటి వల్ల మొత్తం కూడా కాల్చివేస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ యొక్క కాల్పులను వెంటనే నిలిపివేయాలి. కర్రెగుట్టలో జరుగుతున్నటువంటి ఏదైతే ఇరవై వేల పారామిలిటరీ బలగాలతో చేపడుతున్నటువంటి కూంబింగ్ ఆపరేషన్ ఉన్నదో దాన్ని వెంటనే నిలుపుదల చేసి ఆదివాసీలను కాపాడాలనే ఉద్దేశంతో వల్ల ఈ క్యాండిల్ ర్యాలీ చేపట్టడం జరిగింది. కాబట్టి ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఉల్లంఘించి వల్ల ఆదివాసీలను పూర్తిగా అంతం చేయడానికి వల్ల ప్రయత్నాలు చేస్తున్నాయి. కాబట్టి దీన్ని మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామికవాదులు, మేధావులు, విద్యార్థులు, కార్మికులు, కర్షకులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క దాన్ని ఖండించాలని చెప్పేసి పూర్తిగా భారతదేశంలో మొత్తానికి వల్ల ఆదివాసీల హననం జరుగుతున్నది కాబట్టి అందరూ కూడా పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పోరాటాలు చేయాలని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. ఇప్పటికే ఇవాళ కర్రెగుట్ట పేరుతోటి వేలాది బలగాలు అక్కడ చేరి ఇవాళ ఆదివాసీల మహిళల పైన, ఆదివాసీల పైన దాడులు చేస్తూ వల్ల బూటకపు ఎన్కౌంటర్లు చేస్తూ వాళ్ళను హత్యలు చేస్తున్నారు. వందలాది మందిని వాళ్ళ మాయం చేస్తున్నట్టు పరిస్థితి మనకు కనబడుతుంది అక్కడ. కాబట్టి దీన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే అరి విరమించుకోవాలి. ఎవరైతే అక్కడ మావోయిస్టు ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ ఇప్పటికే చర్చలు పిలుపు పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి మేము చర్చలకు సిద్ధమంటున్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం అక్కడ రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా ఇవాళ మావోయిస్టులను చర్చలకు పిలిచి వల్ల ప్రజా సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి కూడా మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ తరఫున ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే జరుగుతున్నటువంటి మరణహోమం ఉన్నదో ఆదివాసుల పైన దీన్ని యావత్ సమాజం ముక్త ఖండంతో ఖండిస్తూ ప్రజలందరికీ కూడా పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధం కావాలని చెప్పేసి కూడా మేము మరొకసారి ఈ ప్రజలకు, ప్రజాస్వామ్యవాదులకు, మేధావులకు అందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ అదేవిధంగా మరియు ప్రజా సంఘాలు, ఆయా రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో ఆర్అండ్బి నుండి కొమరం భీం చౌక్ వరకు కూడా శాంతి ర్యాలీని నిర్వహించడం, నిరసన ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటిదంటే, మధ్య భారతదేశంలో జరుగుతున్నటువంటి ఆదివాసీల హననం పైన ఏదైతే ఆదివాసీల మీద జరుగుతున్న దాడులు ఉన్నాయో వాటిని వెంటనే నిలిపివేయాలని చెప్పేసి ఈరోజు మేము క్యాండిల్ ర్యాలీని చేపట్టడం జరిగింది. కాబట్టి మధ్య భారతదేశంలో ఆదివాసీల పైన, ఆదివాసీ మహిళల పైన అత్యాచారాలు, మానభంగాలు, అదేవిధంగా బూటకపు ఎన్కౌంటర్లతో వల్ల మొత్తం కూడా కాల్చివేస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ యొక్క కాల్పులను వెంటనే నిలిపివేయాలి. కర్రెగుట్టలో జరుగుతున్నటువంటి ఏదైతే ఇరవై వేల పారామిలిటరీ బలగాలతో చేపడుతున్నటువంటి కుంబింగ్ ఆపరేషన్ ఉన్నదో దాన్ని వెంటనే నిలుపుదల చేసి ఆదివాసీలను కాపాడాలనే ఉద్దేశంతో వల్ల ఈ క్యాండిల్ ర్యాలీ చేపట్టడం జరిగింది. కాబట్టి ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఉల్లంఘించి వల్ల ఆదివాసీలను పూర్తిగా అంతం చేయడానికి వల్ల ప్రయత్నాలు చేస్తున్నాయి. కాబట్టి దీన్ని మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామికవాదులు, మేధావులు, విద్యార్థులు, కార్మికులు, కర్షకులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క దాన్ని ఖండించాలని చెప్పేసి పూర్తిగా భారతదేశంలో మొత్తానికి వల్ల ఆదివాసీల హననం జరుగుతున్నది కాబట్టి అందరూ కూడా పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పోరాటాలు చేయాలని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. ఇప్పటికే ఇవాళ కర్రెగుట్ట పేరుతోటి వేలాది బలగాలు అక్కడ చేరి ఇవాళ ఆదివాసీల మహిళల పైన, ఆదివాసీల పైన దాడులు చేస్తూ ఇవాళ బూటకపు ఎన్కౌంటర్లు చేస్తూ వాళ్ళను హత్యలు చేస్తున్నారు. వందలాది మందిని వాళ్ళ మాయం చేస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది అక్కడ. కాబట్టి దీన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే అరి విరమించుకోవాలి. ఎవరైతే అక్కడ మావోయిస్టులు ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ ఇప్పటికే చర్చలు పిలుపునివ్వడం జరిగింది కాబట్టి మేము చర్చలకు సిద్ధమంటున్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం, అక్కడ రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా ఇవాళ మావోయిస్టులను చర్చలకు పిలిచి వల్ల ప్రజా సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి కూడా మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి దెబ్బ తరఫున ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే జరుగుతున్నటువంటి మరణ హోమం ఉన్నదో ఆదివాసుల పైన దీన్ని యావత్ సమాజం ముక్త ఖండంతో ఖండిస్తూ ప్రజలందరికీ కూడా పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధం కావాలని చెప్పేసి కూడా మేము మరొకసారి ఈ ప్రజలకు, ప్రజాస్వామ్యవాదులకు, మేధావులకు అందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది.